Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఈరోజు వీడియో ఏంటి అంటే, మన సబ్స్క్రైబర్ ఒకరు అక్క జెంట్స్కి ఏమైనా hair growth కోసం టిప్స్ ఏమంటే చెప్పక్క అని చెప్పి కామెంట్ చేశారండి. చాలా thanks అనమాట. సో ఇప్పుడు వారి కోసం అయితే నేను hair growth కోసం అయితే ఒక వీడియో చేశానండి. ఇది జెంట్స్కే కాదండి, లేడీస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. హెయిర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. మీకు ఇంకేమైనా టిప్స్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు తెలిసింది చెప్తాను తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, అదేంటో చూసి ఎదురుగండి రండి.
ఈ హెయిర్ గ్రోత్కి ఆయిల్ ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి మందార పూలు అలాగే మందార ఆకులండి. మందార పూలు మనం ఎన్నైనా తీసుకోవచ్చండి, ఎన్ని తీసుకున్నా సరే ఈ ఆయిల్కి చాలా మంచిదన్నమాట. అలాగే మందార ఆకులు, ఇవి ఈ మందార ఆకుల్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పువ్వులు, మందార పువ్వులు, మందార ఆకులు వేసుకొని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోకి కొబ్బరి నూనె వేసుకోవాలండి. ఇక్కడ కొబ్బరి నూనె మా అత్తయ్య గారు ఆడించిందనమాట, మా చెట్లది ఇది. ఇలా మనం ఓన్గా ఆడించుకున్న కొబ్బరి నూనె అయితే మన హెయిర్కి చాలా మంచిదండి. బయట దొరికే కొబ్బరి నూనె కన్నా మనం ఇలా ఆడించుకున్న కొబ్బరి నూనె అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి నూనెని కొద్దిగా వేడి చేసుకోవాలండి. కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం మందార ఆకులు, మందార పూలు పేస్ట్ని వేసుకొని 3 నిమిషాలు మరగనివ్వాలి. ఈ ఆయిల్ మరిగించుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పొంగిపోతుంది అనమాట. జాగ్రత్తగా మరిగించుకోవాలి. ఇక్కడ చూడండి, 3 నిమిషాలకి ఈ పేస్ట్ అంతా ఇలా మారిపోతుంది అనమాట. ఆయిల్లోకి మొత్తం రసం అంతా దిగి ఆయిల్ ఈ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలండి. ఈ ఆయిల్ చల్లారిన తర్వాత ఒక స్ట్రైనర్తో ఆయిల్ వడకట్టేసుకోవాలండి. ఇలా వడకట్టేసిన తర్వాత ఈ ఆయిల్ని ఒక గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఈ ఆయిల్ చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఈ ఆయిల్ని రోజుకి 10 నిమిషాలు తలకు పట్టించి మర్దన చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మా వారి జుట్టు చూపిస్తున్నాను కదా, నేను ఈయనకి ఇంట్లో ఇదే వాడతాను అనమాట. ఈయనకే కాదు, మా పిల్లలకి నాకు కూడా ఈ ఆయిలే వాడుతూ ఉంటాను. ఆల్రెడీ మీకు ఒక ఇదివరకు ఒక వీడియోలో పోస్ట్ చేశానండి. ఇంకా అందులో చాలా ఇంగ్రీడియంట్స్ వేసాను అనమాట. ఇది చాలా సింపుల్గా చేసుకునే రెమెడీ అనమాట. చాలా బాగా యూస్ అవుతుందండి. ఇందులో మనం న్యాచురల్ ప్రోడక్టే కాబట్టి చాలా మంచిది అనమాట. ఇలా వేళ్ళతో చక్కగా మాడికి మద్దన చేసుకుంటే జుట్టు కుదుళ్ళలోకి వెళ్ళి మనకి hair growth బాగా పెరగడానికి సహాయపడుతుందండి. ఇలా 10 నిమిషాలు మద్దన చేసుకున్న తర్వాత ఒక గంట తర్వాత మీకు తలస్నానం చేయాలి అనిపిస్తే తలస్నానం చేసేయచ్చండి, నో ప్రాబ్లం. లేదంటే అలా ఉంచుకున్నా ఏమి కాదనమాట. మీకు డైలీ ఇలాగ అప్లై చేసుకుంటాం కుదరట్లేదు అంటే కనుక వారానికి 3 సార్లు అయినా సరే ఇలాగ అప్లై చేసుకోండి. ముందుగానే మనం ఎక్కువ ఆయిల్ ప్రిపేర్ చేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి, చాలా మంచిది. ఇలా ఈ ఆయిల్ వాడడం వల్ల జుట్టు కుదుళ్ళకి వెళ్ళవలసిన పోషకాలన్నీ జుట్టుకి అందుతుందండి. మందార పువ్వుల్లో ఉన్న, మందార ఆకుల్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ అక్కడ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి, జుట్టు హెల్తీగా ఉండడానికి, ఇంకా ఊడకుండా ఉండడానికి, జుట్టు విరిగిపోకుండా ఉండడానికి బాగా ఉపయోగపడుతుందండి. మాడికే కాకుండా జుట్టు అంతా కూడా అప్లై చేసుకోండి. జుట్టు పగుళ్ళు ఇలాంటివి రాకుండా కాపాడుతుంది ఫ్రెండ్స్. అలాగే జుట్టు డ్రైనెస్ భలే తగ్గిస్తుందండి. ఇది ఇప్పుడు అందరూ కూడా చెబుతున్న విషయం అండి. ఇది పూర్వం నుండి వస్తున్న న్యాచురల్ చిట్కా కాబట్టి అందరూ తప్పకుండా యూస్ చేయొచ్చు. అందరికీ మీరు కూడా చెప్పొచ్చండి, the best hair treatment అని. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ఈ ఆయిల్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. hair growth అస్సలు నెంబర్ 1గా పెరుగుతుందండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని టిప్స్ కోసం కామెంట్ చేయండి, తప్పకుండా నేను వీడియోస్ చేసి చూపిస్తాను. ఓకేనా friends?
Please subscribe and support. Bye bye.
Bye bye.
Richie.